Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఈరోజు రవ్వారం జాతర. ఈ సందర్భంగా రవ్వారం వద్ద గల శ్రీ కొండ గురునాథ స్వామి జాతరను తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో నేటి ఉదయం నుండే తరలి వెళ్తున్నారు. నిన్నటి నుండే మెట్ల పూజ కార్యక్రమాలు కొండపై గల ఆలయం వరకు నిర్వహించుట కూడా విశేషం. అలాగే మెట్ల పూజ, పొంగళ్లు చేయుట తదితర కార్యక్రమాలు నేడు నిర్వహించెదరు. పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాల సరిహద్దులలో ఈ తిరునాల మహోత్సవ కార్యక్రమాలు జరగడం విశేషంగా ఆయా ప్రాంతాల వారు అనుకోవడం విశేషం.
మా పొదిలి డిపో మేనేజర్ వారు శంకర్రావు సార్ గారు రవ్వారం తిరునాళ్లకు దర్శి TA3 Sambaiah గారి ఆధ్వర్యంలో బస్సులని దర్శి నుండి రవ్వారం తిరునాళ్ళకి 10 బస్సులు సర్వీసులు తిప్పుతున్నాం. ప్రయాణికులకి సురక్షితంగా సౌకర్యార్థం కోసం మా పొదిలి డిపో మేనేజర్ వాళ్ళు సాంబయ్య గారు, TA3 Sambaiah గారు ప్రత్యేక బస్సుల్ని తిరునాళ్ళకి సిబ్బందితో కలిపి బస్సు తిప్పుతున్నాము. సిఐ మా పొదిలి ఏపీఎస్ఆర్టీసీ సిఐ మేడం గారు వాళ్ళ ఆధ్వర్యంలో, డిపో మేనేజర్ వారి ఆధ్వర్యంలో, TA3 Sambaiah వారి ఆధ్వర్యంలో దర్శి నుండి రవ్వారం తిరునాళ్లకు బస్సు సౌకర్యాన్ని కల్పించినాము. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మేనేజర్ పొదిలి.
తిరునాళ్ళ బోర్డుకు బస్సు సిద్ధంగా ఉంది. బస్సు సిద్ధంగా ఉంది.